కోచ్ కొంత ఇన్ఫర్మేషన్ కావాలి మాకు. మీకు నార్మల్ అవ్వచ్చు, కాస్త లేడీస్ విషయంలో కొద్దిగా సెన్సిటివ్ అయిన టాపిక్స్. అదేంటి అంటే రెగ్యులర్గా మాకు periods వస్తూ ఉంటాయి. సో periods టైంలో మేము జిమ్కి రావచ్చా? వస్తే ఎటువంటి ఎక్సర్సైజెస్ ఉంటాయి?
అంటే నార్మల్గా అందరూ ఏం చేస్తారంటే ఆ టైంలో జస్ట్ పడుకోవడం, రిలాక్స్ అట్లాంటి ప్రిఫరెన్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. మ్యాక్స్ టు మ్యాక్స్ ఏం చేయాలంటే కొంచెం మనం మూడ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. డల్ ఉంటారు, మజిల్స్ క్రాంప్స్ వస్తాయి.
అవును.
మజిల్ క్రాంప్స్ వస్తాయి, క్రేవింగ్స్ ఎక్కువ అవుతాయి, ఇట్లా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
ఇట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం లైట్గా మనం బాడీని యాక్టివ్ పెట్టడానికి ట్రై చేయాలి. ఆ టైంలో ఎట్లా అంటే కొంచెం లైట్ జిమ్కి వచ్చి యాక్టివ్గా అంటే మనం యోగా అన్న చేయవచ్చు, లైట్ వెయిట్గా జిమ్కి వచ్చి కార్డియో అన్న చేయవచ్చు.
ఓ
లైట్ వెయిట్ మనకి స్ట్రెంత్ ట్రైనింగ్ ఇష్టం అయితే లైట్ వెయిట్గా మజిల్ ట్రైనింగ్ చేయవచ్చు అట్లా.
ఓకే.
అంతేగాని చేయకుండా ఇంట్లో ఉన్నారనుకో అదే మూడ్లో ఉండిపోతారు మీరు అట్లా. దీంతో మనకు ఆ బెనిఫిట్స్ అయితే ఎక్కువ, ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి. చేయకపోవడం వల్ల మనకి ఇంకా డిసడ్వాంటేజెస్, చేయడం వల్లనే మనకి ఇంకా బెనిఫిట్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
ఏం లేదు కోచ్, చాలా మంది అంటూ ఉంటారు రెగ్యులర్గా periods టైంలో మీరు రావసరం లేదు, రెస్ట్ తీసుకోండి అని ఎక్కువ చెప్తూ ఉంటారు. సో అందుకోసమని ఈ డౌట్ అడిగాను అనమాట.
అట్లా ఏం లేదు, మ్యాక్స్ టు మ్యాక్స్ మనం ఎంత యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తే హార్మోన్స్ని మనం అంత ఈజీగా బ్యాలెన్స్ చేయవచ్చు, క్రేవింగ్స్ని కూడా మనం తగ్గించవచ్చు అట్లా.
ఓకే ఓకే. సో ఆ టైంలో వచ్చిన లైట్ వెయిట్స్ తోటి మనం
వర్కౌట్స్ అన్న చేయవచ్చు, లేదంటే యోగా అన్న చేయవచ్చు, స్ట్రెచింగ్స్ అన్న చేసుకోవచ్చు. ఇంకా మా బ్లడ్ సర్క్యులేషన్ ఇంకా హార్మోన్స్ ఇంకా మంచిగా రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అట్లా.
done coach. And PCOD coach, I have another question. So ఇప్పుడున్న జనరేషన్ ఎక్కువ లేడీస్కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల PCOD and థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు.
అవును అవును
సో వీళ్ళు జిమ్ జాయిన్ అయితే వాళ్ళకి యూజ్ ఉంటుందా?
అవును, ఖచ్చితంగా యూస్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఫస్ట్ పీసీఓడి థైరాయిడ్ గురించి అడిగారు కాబట్టి మీరు చెప్తాను దాని గురించి. పీసీఓడి థైరాయిడ్ రెండు ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి. ఒక చిన్న ఒక హార్మోన్ ఉంటుంది, ఇక నేను అంత డీప్గా వెళ్ళాను నేను. రెండు ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి. రెండింటి వెయిట్ని ఇంబ్యాలెన్స్ చేస్తాయి, రెండు మనకి హార్మోన్ని ఇంబ్యాలెన్స్ చేస్తాయి, వెయిట్ని కూడా ఇంబ్యాలెన్స్ చేస్తాయి అట్లా. ఇది ఎట్లా అని అంటే ఒకవేళ పీసీఓడి ఉన్న వాళ్ళు స్ట్రెంత్ ట్రైనింగ్ చేయొచ్చు, కార్డియో కూడా చేయొచ్చు. ఒకవేళ సరే స్పెసిఫిక్గా నేను టార్గెట్ చేయాలి కొన్ని మజిల్స్ని అని అంటే మెయిన్గా టార్గెట్ చేసే మజిల్స్ ఏంది, కోర్ మజిల్స్, పెల్విక్ రీజన్ ఉన్న మజిల్స్ ప్లస్ మన లోయర్ బాడీలో ఉన్న మజిల్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాం అనుకో కొంచెం ఎట్లా అంటే మన లోయర్ పార్ట్లో ఉన్న మజిల్ని కొంచెం స్ట్రాంగ్ చేయవచ్చు అట్లా వాళ్ళకి. అదే మనం థైరాయిడ్ విషయంలో తీసుకుంటే వాళ్ళు ఫుల్ బాడీ స్ట్రెంత్ ట్రైనింగ్ చేయవచ్చు, కానీ హై ఇంటెన్స్ ట్రైనింగ్ చేయొద్దు వాళ్ళు. ఎందుకంటే హార్ట్ ఎక్కువ పంప్ కావడం, బ్రీతింగ్ కానీ ఎట్లా అంటే ఎక్కువగా వాళ్ళు చేయడంతో బాడీ సపోర్ట్ చేయదు. లో ఇంటెన్స్తో చేయాలి వాళ్ళు థైరాయిడ్ ఉన్న వాళ్ళు.
ఓకే.
స్ట్రెంత్ ట్రైనింగ్ అయితే రెగ్యులర్ చేయొచ్చు, వీళ్ళు ఫుల్ బాడీ ఎంత చేసినా నడుస్తుంది, కానీ హై ఇంటెన్స్తో హెవీగా చేయొద్దు.
అట్లా.
సో తగ్గుతారంటారా వాళ్ళు?
ఖచ్చితంగా తగ్గుతారు.
అంటే థైరాయిడ్ అంటే హెవీ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు కదా.
గెయిన్ అయిపోతారు. కానీ మనకు దాని సొల్యూషన్ ఏంది? కంప్లీట్గా తీసేయలేం, కానీ దాన్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రావచ్చు. ఇది మనం దీంతోనే న్యాచురల్ వే కానంటే ఈ స్ట్రెంత్ ట్రైనింగ్, జిమ్ తప్ప మనకి వేరే ఆప్షన్ లేదు. దీంతోనే మనం న్యాచురల్ వేగా తగ్గించుకుంటూ రావచ్చు. అంతేగాని కంప్లీట్గా మెడిసిన్ మీదనే డిపెండ్ కావద్దు మనం ఎప్పటికైనా, పీసీఓ ఉన్న వాళ్ళైనా థైరాయిడ్ ఉన్న వాళ్ళైనా.
డన్.
ఇంకోటి మెయిన్ కాన్సన్ట్రేట్ చేయాల్సింది దేని మీద అంటే డైట్ మీద. మీ లైఫ్ స్టైల్ని ఇప్పటికన్నా చేంజ్ చేసుకోవాలి. ఇంత సీరియస్ ప్రాబ్లమ్స్ వచ్చేదాకైనా కానీ మనం ఏం చేస్తామంటే అదే రెగ్యులర్ లైఫ్ స్టైల్ మీదకి వెళ్ళిపోతాం.
అవును.
అదే పిచ్చి పిచ్చి ఫుడ్ తినడం కానీ అది కానీ. ఇప్పటికన్నా మారండి, లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి.
సో ఈ లైఫ్ స్టైల్ అంటే నాకు ఒక గుర్తొచ్చింది కోచ్, ఈ మధ్య కాలంలో మనం ఫాస్టింగ్స్ ఎక్కువగా వింటున్నాం, intermittent fasting and vegan fasting. So ఈ వీగన్ ఫాస్టింగ్ అంటే ఏంటి అసలు?
వీగన్ అంటే ఏందనంటే వీగన్లా డైరీ ప్రొడక్ట్స్ కూడా ఉండవు. నాన్ వెజ్ వదిలేసేయండి, డైరీ ప్రొడక్ట్స్ కూడా ఉండవు వీగన్లా.
ఓ, సో డైరీ ప్రోడక్ట్స్ అంటే వితౌట్ ఎనీ పన్నీర్, ఇవి కూడా డైరీ ప్రోడక్ట్స్ కింద వస్తాయి.
ఇవి కూడా ఉండవు. వాళ్ళు కంప్లీట్ ప్లాంట్ మీదనే ఉంటారు వాళ్ళు.
ఓ
అట్లా వాళ్ళు ఎట్లా అని అంటే వాళ్ళు స్ట్రెంత్ ట్రైనింగ్ కానీ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు వీగన్లో ఉన్న వాళ్ళు.
ఓ
ఎక్కువ అథ్లెట్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అసలు ఇట్లాంటి ప్రయోగాలు చేయనే చేయొద్దు. సడన్గానే వీగన్కి మారిపోయినా బాడీ బిల్డర్స్ కానీ ఇవి చేస్తారు కదా, కంప్లీట్గా మజిల్ లాస్ అయిపోతారు, కంప్లీట్గా స్ట్రెంత్ ట్రైనింగ్ చేయలేకపోతారు వాళ్ళు. వీగన్ ఎట్లాంటి వాళ్ళకి సెట్ అవుతుంది అంటే నార్మల్గా నేను ఇట్లా ఇంట్లో ఉన్న ఏం పని చేయట్లేదు అన్న వాళ్ళకి సెట్ అవుతుంది.
ఓకే ఓకే.
ఎక్కువ కేసెస్ కూడా వీగన్తోని కొన్ని ఎట్లా అంటే ఇమ్యూనిటీ కూడా మన డౌన్ అయిపోతుంది. అట్లా జాగ్రత్తగా ఉండాలి వీగన్లో ఉన్న వాళ్ళు.
సో ఏ ఫాస్టింగ్ అయినా ఇప్పుడు ఫాస్టింగ్ తీసుకున్నప్పుడు మన మజిల్ మాస్ అనేది కోల్పోతూ ఉంటాం కదా. So is it dangerous for us muscle mass కోల్పోవడం?
ఒక టెంపరీ ఒక లిమిటెడ్ టైం వరకు అయితే ఓకే, కానీ నేను ఎక్కువ చేయాలనుకుంటే మాత్రం చేయలేను. మనకి ఏం చేయాలనుకున్నా కానీ కన్సిస్టెన్సీగా నాకు ఏం నా లైఫ్ స్టైల్కి అడాప్ట్ చేసుకోగలగాలి నేను.
ఓకే.
అంతేగాని టెంపరీగా 2 రోజులు చేసి 3 రోజులు చేసి బంద్ చేస్తానంటే అది ఏది మనకి ఏది బెస్ట్ రిజల్ట్ ఇయ్యది. ఏది టెంపరీ రిజల్ట్ ఇచ్చినా కానీ పర్మనెంట్గా ఉండదు. అట్లాంటిది. ఇంకోటి మీరు అన్నారు కదా ఈ ఫాస్టింగ్ అవి ఇవన్నీ, మన పూర్వీకుల నుండి జనరేషన్స్ జనరేషన్స్ నుండి తరతరాలకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాయి ఫాస్టింగ్స్ అన్ని. ఎవరికి ఏం కావాలి ఇప్పటివరకు. అంతెందుకు ఇప్పుడు రీసెంట్గా మనం ఒక ఫెస్టివల్ అయింది, మన రంజాన్ అయింది, వాళ్ళది ఏంది ఇంటర్మీడియట్ ఫాస్టింగే కదా.
రైట్.
మనకు మన నవరాత్రులల్లా మన శ్రావణ మాసం దాంట్లో దీంట్లో మనం చేసేది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కదా.
అవును.
ఒక లిమిటెడ్ టైంకి మనం హెల్దీ లైఫ్ స్టైల్ కొంచెం చేయడానికి మనం చేస్తాం. మనం ఎప్పటి నుండో మనకు వస్తుంది, స్పెసిఫిక్గా మనం దానికి చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి మన డైలీ లైఫ్ స్టైల్ మనం చేంజెస్ చేసుకున్నాం ఒక చిన్న చిన్నగా, ఆటోమేటిక్గా మనం హెల్తీగా ఉంటాం.
Wow!
అట్లా.
సూపర్. సో దీంతో పాటు ఈ మధ్య కాలంలో కొన్ని సప్లిమెంట్స్ ఇస్తున్నారు, like fish oil, multivitamin capsules, iron tablets. So ఇవి వాడొచ్చు అంటారు? ఇప్పుడు మనం ఫాస్టింగ్లో ఉన్నాం, సో ఏదైనా లోపలకి అన్ని వెళ్ళవు కాబట్టి సప్లిమెంట్స్ త్రూ మీరు ఇన్సర్ట్ చేసుకోండి అని ఇస్తున్నారు. So they are good or not?
మన ఎసెన్షియల్స్ ఇప్పుడు మనం మీరు అన్నట్టే ఫాస్టింగ్లో ఉన్నప్పుడు ఎట్లా మనకు డెఫిషియన్సీ ఉంటుంది, ఫుల్ ప్లేస్గా మనం ఏం తినలేకపోతాం, ఖచ్చితంగా కావాల్సిందే అప్పుడు.
ఓ
ఇంకోటి నేను ఎక్కువ రికమెండ్ చేయను సప్లిమెంట్స్ కానీ మ్యాక్సిమం. ఇప్పుడు మీరు ఫిష్ ఆయిల్ అంటుర్రా, దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒమేగా 3, 6, 9. మనం నార్మల్గా ఫ్లెక్సీడ్ నుండి దీని నుండి మనం నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఫిష్ నుండి డైరెక్ట్ వచ్చేస్తుంది. ఎస్పెషల్లీగా మనం సప్లిమెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మల్టీవిటమిన్స్ అంటారా, మీరు వెజిటేబుల్స్ మంచి వెజిటేబుల్స్ తిన్నారనుకో మీకు అవసరమే లేదు సప్లిమెంట్ తీసుకోవాల్సింది, ఇంకేం అవసరం, అవునా కదా?
కరెక్ట్.
అట్లా.
సో టోటల్గా మన లైఫ్ స్టైల్ మనం మార్చుకుంటేనే మనం హెల్దీగా ఉంటారు.
ఖచ్చితంగా వేరే ఛాన్సే లేదు.
Yeah,
మనం ఏం తింటామో మన బాడీ అదే, మనం ఏం చేస్తామో మన బాడీ అదే. మన బాడీ మన ఆటోమేటిక్గా మన రియాక్షన్ చూపెడతాం. మనం మన లైఫ్ స్టైల్తోనే మన బాడీ చూపెడుతుంది. మనం ఏం తింటున్నాం, చేస్తున్నాం, మనం ఎట్లుంటున్నాం అనేది మన బాడీ చూపెడుతుంది.
right. Coach, thank you so much for your good information.
Thank you.
Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.